Tandur పట్టణంలోని బిసి శ్మశాన వాటిక అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలని బీసీ సంఘం జాతీయ కార్యవర్గ సభ్యులు కందకూరి రాజ్ కుమార్ అన్నారు. శ్మశాన వాటిక అభివృద్ధికి నిధుల కోసం ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చేందుకు యువత, కుల సంఘాల పెద్దలు ముందుకు రావాలని అన్నారు. సోమవారం tandur పట్టణంలోని పాత tandur బిసి శ్మశాన వాటిక, సీతారాంపేటలో ఉన్న ఎస్సీ శ్మశాన వాటికలను రాజ్ కుమార్ ఆ సంఘం నేతలతో కలిసి సందర్శించారు. శ్మశాన వాటికలో ఉన్న సమస్యలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా రాజ్ కుమార్ మాట్లాడుతూ, tandur పోలీస్ స్టేషన్ వెనకాల ఉన్న బిసి శ్మశాన వాటిక, పాత తాండూరులోని శ్మశాన వాటిక, సీతారాంపేటలోని ఎస్సీ శ్మశాన వాటికల అభివృద్ధికి ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి నిధులు కేటాయించాలని అన్నారు. శ్మశాన వాటికల్లో ఉన్న సమస్యలను తెలుసుకుని పరిష్కరించాలని కోరారు.
మీరందరూ చూస్తూనే ఉన్నారు, గత 4 రోజులుగా తాండూరులో ఉన్న బిసి శ్మశాన వాటిక గురించి నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా. మరి గత 6 సంవత్సరాల నుండి బీసీ సంఘం మరి అనేక కుల సంఘాలు ముందుకొచ్చి శ్మశాన వాటిక అభివృద్ధి కోసం ఎన్నో పోరాటాలు చేసినప్పటికీ మరి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ముందుకు రాకపోవడం చాలా బాధాకరం. అదేవిధంగా మరి ఇప్పుడు మనమంతా అక్కడ ఉన్న ముళ్ళు పొదలు కానీ, చెట్లు కానీ, చుట్టుపక్కల వేసే చెత్త కానీ అదంతా కూడా కొంతవరకు క్లీన్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారికి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇస్తే త్వరలోనే ఫండ్స్ కూడా శాంక్షన్ చేస్తా అని చెప్పారు. మరి ఆ ఫండ్స్ శాంక్షన్ చేస్తే మనకు అక్కడ కాంపౌండ్ వాలు, గేటు మరియు వాటర్ ఫెసిలిటీ ఇవన్నీ కూడా మనం చేసుకోగలుగుతాం.